Breaking news చూస్తున్నాం. రెవెన్యూ శాఖ మంత్రి సొంత జిల్లాలో నకిలీ పాస్ పుస్తకాలు కలకలం రేపుతున్నాయి. నకిలీ పట్టాదారు పాస్ పుస్తకాల వ్యవహారంలో కేటుగాళ్ల దందా బయటపడుతోంది. భూభారతిలో పట్టా పాస్ పుస్తకాలు ఇప్పిస్తారని నమ్మించి రైతుల దగ్గర నుంచి కోట్లు దండుకుంటున్నారు. బయ్యారంలో డిజైన్ చేసి పాల్వంచలో ప్రింటింగ్ చేస్తున్నారు. ఇదిగో పాస్ పుస్తకాలంటూ రైతులకు అప్పగించి కోట్లు వసూలు చేస్తున్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అసలు సూత్రధారి కోసం పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. అయితే సీసీఎల్ఏ ఉద్యోగి ఈ స్కామ్లో కీలకంగా వ్యవహరించినట్లు పోలీసులు గుర్తించారు. ఖమ్మం జిల్లాతో పాటు చుట్టుపక్కల ఉన్న ఆరు జిల్లాల్లో వసూళ్ల దందా చేపట్టారు ఈ కేటుగాళ్లు. నకిలీ పాస్ పుస్తకాల వ్యవహారంలో కూసుమంచి మండలం జక్కేపల్లికి చెందిన ఓ వ్యక్తి కీలకంగా వ్యవహరించినట్లు తెలుస్తోంది. జక్కేపల్లి గ్రామంలోని ఒక్క పద్దెనిమిది మంది రైతుల నుంచి కోటి ముప్పై లక్షలకు పైగా వసూళ్లు చేశారు. సూర్యాపేట జిల్లాకి చెందిన మాజీ ఎంపీటీసీ వద్ద తొంభై లక్షలు, జోగులాంబలో మరో వ్యక్తి దగ్గర యాభై లక్షలు వసూళ్లు చేశారు. మరికొందరు రైతుల నుంచి ఇలా లక్షల్లో దండుకున్నారు. మొత్తం పదకొండు మంది ముఠాగా ఏర్పడి ఈ వ్యవహారం నడుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు. సో ఖమ్మం జిల్లాలో పట్టా పాస్ పుస్తకాలు ఇప్పిస్తామని చెప్పి నకిలీ దందాను మొదలుపెట్టారు కొంతమంది కేటుగాళ్లు. అయితే ఈ నకిలీ దందా గుట్టురట్టు చేశారు పోలీసులు. మొత్తం పద్దెనిమిది మంది రైతుల నుంచి సుమారు కోటికి పైగా వసూళ్లు రాబట్టారు. అలాగే కొంతమంది అంటే ప్రముఖుల వద్ద నుంచి కూడా ఒక్కొక్కరి దగ్గర నుంచి యాభై లక్షలు, ఒకరి దగ్గర నుంచి కోటి రూపాయలు, డెబ్బై లక్షలు, ఈ విధంగా భారీ మొత్తంలోనే ఈ నకిలీ పాస్ పుస్తకాల ద్వారా వారు భారీ మొత్తంలో నగదు అన్నది ఆ కోట్లు దండుకున్నారని మనం చెప్పుకోవాలి. మరింత సమాచారంతో మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు, అంటే ఎన్ని రోజులుగా ఈ నకిలీ పాస్ పుస్తకాల దందా కొనసాగుతున్నట్లుగా పోలీసులు గుర్తించారు? ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు?
ఎస్ హరీష, టెన్ టీవీలో ప్రసారమైన నకిలీ పట్టాదారు పాస్ పుస్తకాల గుట్టు రట్టు వ్యవహారం ఇప్పుడు కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. దాదాపుగా రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఈ నకిలీ పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించినటువంటి దందా కొనసాగుతుంది. ప్రధానంగా వివాదాల్లో ఉన్నటువంటి భూములు కావచ్చు, ముటేషన్ అంటే తండ్రి పేరు మీద కొడుకుకి లేదా అన్నదమ్ములతో పాటు చెల్లెకు సంబంధించిన ఆస్తి వాటాల్లో పంపకాలకు సంబంధించినటువంటి భూములు, అసైన్మెంట్కి సంబంధించినటువంటి భూములు వ్యవహారంలో పట్టాదారు పాస్ పుస్తకాలు కానిటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఒక్కొక్క అంటే పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి మండలంలోని జక్కేపల్లికి చెందిన ఓ వ్యక్తి కీలకంగా వ్యవహరించాడు. దాదాపు ఒక్క గ్రామంలోనే పద్దెనిమిది మంది రైతులు దాకా దాదాపుగా కోటి నలభై లక్షల రూపాయలు కూడా వసూలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి రైతుల నుండి కూడా పెద్ద ఎత్తున కూడా వసూలు చేస్తున్నాడు. మహబూబాబాద్ కావచ్చు, ఇటు బయ్యారం కావచ్చు, గట్కేసర్కి సంబంధించిన, నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి కావచ్చు, ఇట్లా ఒక్కొక్కరి దగ్గర నుంచి కూడా సూర్యాపేటకు సంబంధించిన మాజీ ఎంపీపీ కూడా ఎంపీటీసీ దగ్గర కూడా తొంభై లక్షల పైగా కూడా వసూలు చేస్తున్నారు. దాదాపుగా పద్దెనిమిది కోట్ల రూపాయల వరకు కూడా డబ్బులు వసూలు చేసినట్లుగా అక్రమంగా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా చాలా పద్ధతిగా కూసుమంచిలో తయారు చేసుకుని అంటే వివరాలన్నీ కూడా సేకరించడం, బయ్యారానికి సంబంధించినటువంటి మీ సేవా కేంద్రాల్లో పూర్తి స్థాయిలో కూడా నకిలీ డాక్యుమెంట్ ని తయారు చేయడం, ఆ తర్వాత భద్రాచలానికి సంబంధించిన ప్రాంతంలో పూర్తిగా ఆ డాక్యుమెంట్ ని ప్రింట్ తీసి ఒరిజినల్ పట్టాదారు పాస్ పుస్తకం ఎలా ఉంటుందో అదే విధంగా ఈ పట్టాదారు పాస్ పుస్తకాన్ని కూడా ప్రింట్ చేసి ఇస్తున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం మీ సేవలో కానీ మిగతా ప్రాంతంలో కూడా ఎక్కడ నెట్ సెంటర్ లో దొరికినటువంటి పరిస్థితి. అయితే దీని అంతటికీ సూత్రధారిగా ఒక సీసీఎల్ కి సంబంధించిన ఒక ఉద్యోగి ఉండట్లుగా గ్రహించారు. దాదాపుగా రెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి జరుగుతున్న వ్యవహారానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి భూభారతి పథకం, అంటే ఈ భూభారతి స్కీమ్ లోకి సంబంధించి ధరణిలో ఉన్నటువంటి లోపాలను సరిచేస్తూ అనేక మంది రైతులు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో భూభారతి పథకాన్ని తీసుకొచ్చారు. ఈ భూభారతి పథకాన్ని తీసుకురావడంతో ఒక్కసారిగా ఆన్లైన్ లో తమ పేర్లు మళ్లీ చూపించడం లేదు అని చెప్పేసి భావించిన రైతులు నేరుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరికి వెళ్లి ఒక రైతు మొరపెట్టుకున్నారు. తమ పేర్లు ఆన్లైన్ లో నమోదు కావడం లేదు, కనీసం ఈ సమస్యను పరిష్కరించమని చెప్పడంతో ఒక్కసారిగా ఈ గుట్టు బయటికి తెలిసింది. దీనికి పూర్తి స్థాయిలో కూడా చాలా లోప అంటే అధికారులకు తెలిసినప్పుడు కూడా చూసి చూడనట్టుగా వ్యవహరించిన తీరుతో ఒక్కసారిగా మంత్రి ఆదేశాలు జారీ చేయడం, టెన్ టీవీకి సమాచారం అందడం, Ten Tv వరుస కథనాలను ప్రసారం చేయడంతో అలర్ట్ అయినటువంటి అధికారులు కావచ్చు, అటు పోలీసులు కావచ్చు, మొత్తంగా ఇప్పటికే ఐదుగురిని కూడా పోలీసులు అధీనంలో ఉన్నారు. మొత్తం పదకొండు నుంచి పన్నెండు మంది పైగా ముఠా సభ్యులుగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ పన్నెండు మందికి సంబంధించినటువంటి దాంట్లో ఐదుగురికి సంబంధించి కూడా మూడు కార్లకు సంబంధించి మూడు కార్లు సీజ్ చేయడంతో పాటు భద్రాచలంలో కలర్ ప్రింటింగ్ సంబంధించి, అదేవిధంగా బయ్యారంలోకి సంబంధించిన మీ సేవలో ఉన్నటువంటి కంప్యూటర్లు కావచ్చు, కంప్యూటర్లకు సంబంధించిన హార్డ్ డిస్క్లు ఏవైతే రైతులకు పట్టదారు పాస్ పుస్తకాలు తయారు చేస్తారో వారన్ని కూడా సీజ్ చేసుకొని కూడా ఖమ్మం రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పటికే విచారణ కొనసాగుతుంది. అసలు దీని వెనక ఎవరున్నారు, ఎంత ఏ స్థాయి అధికారులు ఉన్నారు, దీనికి నకిలీ పాస్ పుస్తకాలు తయారు చేయడానికి ఎలా ఎంత ఖర్చు అవుతుంది, దీని వెనక ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్న దాని మీద కూడా పోలీసులు అటు రెవెన్యూ అధికారులు కూడా విచారణ చేపడుతున్న పరిస్థితి ఉంది. మొత్తం ఈ ముఠాకి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తిని, అసలు సూత్రధారిని పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే పలు సెక్షన్ల కింద ఐదుగురు మీద కేసు నమోదు చేశారు. అండ్ ఐదుగురిని రిమాండ్ కూడా తరలిస్తున్నట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం అవుతుంది. మిగిలిన వారి కోసం ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపడుతున్న పరిస్థితి ఉంది. మనం క్లియర్ గా ఒక వ్యక్తి ఎవరైతే వీరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశాడో ఆ డబ్బులు వసూలు చేసిన వ్యక్తికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా మన దగ్గర Ten Tv దగ్గర కీలకమైన డాక్యుమెంట్లు కూడా ఆధారాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బాధితులంతా కూడా టెన్ టీవీని ఆశ్రయిస్తున్నారు. ఎందుకంటే ఈ వివాదాలకు సంబంధించి కూడా పూర్తిగా ఇన్ని రోజుల నుంచి కూడా ఎందుకంటే డబ్బులు ఇవ్వకపోగా బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఇప్పటికైనా పత్రికలు మీడియాల్లో కూడా వార్తలు ఇస్తే మాత్రం తమకు డబ్బులు రావని భయపడినటువంటి వారంతా కూడా ఒక్కొక్కరుగా వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Okay
ఈ భూభా మొత్తం దీనికి సంబంధించినటువంటి అంటే నకిలీ పట్టాదారు పాస్ పుస్తకాల తయారీలో ఎవరున్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు. ఎంతటి వారైనా కూడా కేసులు పెట్టాల్సిందే. రైతుల దగ్గర నుంచి తీసుకున్న డబ్బులు వాపస్ ఇప్పించాలని కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఆదేశాలు జారీ చేయడంతో పోలీసులు ఆ దిశగా ఎంక్వైరీ చేస్తున్నారు.
okay
దీనికి సంబంధించిన అధికార పార్టీకి సంబంధించిన కీలకమైన నేతలు కూడా ఉన్నట్లుగా పలు ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన క్లియర్ గా దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లో కూడా అధికారికంగా ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తుంది.
right right thank you Saidulu.